అధికారంలో ఉంటుందని అన్నారు పీసీసీ చీఫ్ Mahesh Kumar Goud. అందుకు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికే నిదర్శనమని చెప్పారు ఆయన. బీసీల అభ్యున్నతికి కట్టుబడి ఉన్నాం కనుకే నవీన్ యాదవ్ కు టికెట్ ఇచ్చామన్నారు. కాంగ్రెస్ పార్టీ బీసీ పక్షపాతి అని ప్రజలు నమ్మారు కనుకే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో పట్టం కట్టినట్టుగా చెబుతున్నారు. జీహెచ్ఎంసీ స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ వైపే ఉంటారని అన్నారు Mahesh Kumar Goud.
సుపరిపాలన అందించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి 3 ఏళ్ల తర్వాత ఎన్నికల్లో 100 సీట్లకు పైగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఈ వచ్చే 8 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాన్ని కూడా చేస్తుందని మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. 3 ఏళ్లు సుపరిపాలన అందించి ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి 3 ఏళ్ల తర్వాత ఎన్నికల్లో 100 సీట్లకు పైగా కాంగ్రెస్ పార్టీ గెలుచుకుంటుంది. వచ్చే ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. ఈ వచ్చే 8 ఏళ్లు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. ప్రజలకు అవసరమైనటువంటి కార్యక్రమాన్ని.